మనం ఆరాధనము అంటాం, ప్రీణనం అంటారు సంస్కృతంలో. ప్రీణనం అనగా తృప్తి కలిగించుట. భగవంతుని ఏమి చేయాలి మనము? వాడికి ప్రీతిని కలిగించాలి. ఆరాధనం చేస్తున్నామండి. ఆరాధన చేయడం అంటే అర్థం అర్ఘ్యం పాద్యం ఇవ్వడం, పూలు చల్లడం అని మనకి తెలుసును. కాదు, భగవానునికి ప్రీతిని కలిగించు పనిని చేస్తున్నాను అని అర్థం. ఏమిటి చేస్తే భగవానునికి ప్రీతి కలుగుతుంది? నమః అంటే ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం గోవిందాయ నమః. ఎన్ని నమఃలు చెబుతామో నా పూజ గబగబ గబగబా జరిగిపోతూ ఉంటాయి. అయితే ఇందులో ఏమిటి అర్థమో మనకు తెలియకుండా చేస్తున్నాం కానీ మనకి ప్రమాదం లేదు. కానీ లేకపోతే మరి మనం మిగలం. ఓం అనగానే ఒక్కసారి నేను స్వామి సర్వజగత్కారణమైన వాడా, సర్వజగన్ నియామకుడా, సర్వజగత్తుకి స్వామి, నీకే చెందినవాడను అని భగవానునితోటి ఈ ఆత్మకు ఏకత్వాన్ని రెండిటిని కలిపి ఒకటిగా చేర్చడానికి ఉపయోగిస్తుంది ఓం. వెంటనే మీకు ఏ దైవము ప్రీతి ఉంటే ఆ దైవము యొక్క గుణములలో ఒక గుణమును తెలియజేసే ఒక నామమును పలుకుతాం. నారాయణ, వాసుదేవ, కేశవ, మాధవ, ఏదో ఒక నామం, దానితో ఒక గుణం భావిస్తావు. ఆ భావించగానే వెంటనే ఆయా అని చివర పెడతాం. ఆయా అంటే కొరకు. కొరకు అనేది సంస్కృత భాషలో ఎక్కడ వాడుతారంటే చతుర్థి విభక్తి అంటారు దీనిని. కొరకు, దీనిని సంప్రదానం అని అర్థము. సంప్రదానం అంటే ఏమి అనగా నాది అని హక్కున్నటువంటి ఒక వస్తువును తన హక్కును వదిలి మరి ఒకనికి హక్కును సంక్రమింపజేసినప్పుడు కొరకు వాడాలి. అట్లా కాకుండా టెంపరీగా ఒకడికి ఇచ్చి మళ్ళీ సాయంకాలం రేపు పుచ్చేసుకుందుకు ఇచ్చినప్పుడు కూ వాడాలి. ఇప్పుడు మనం ఎవరికైనా బ్రాహ్మణునికి గోదానం చేస్తాం. అప్పుడు బ్రాహ్మణునకు గోవునిచ్చి తిని అనకూడదు, బ్రాహ్మణుని కొరకు గోవునిచ్చి తిని అనాలి. బ్రాహ్మణునకు గోవునిచ్చి తిని అంటే మళ్ళీ రేపు పట్టుకొచ్చేసేవచ్చు మనం ఆ గోవుని. కానీ చాకలి కొరకు బట్టలు వేసి తిని అనకూడదు. వేస్తే చాకలి కొరకు బట్టలు ఇస్తే మళ్ళీ రేపు ఇవ్వడు, ఇవ్వక్కలే చాకలి. కాబట్టి చాకలికి బట్టలు వెయ్యాలి, బ్రాహ్మణుని కొరకు గోవునివ్వాలి. ఇది సంస్కృతంలో ఉన్న ప్రమాదం. కాబట్టి ఇక్కడ చతుర్థి విభక్తి ఎక్కడ వాడుతారు? తనకున్న హక్కుని వదిలి అవతలి వారికి తన హక్కును సంక్రమింపజేస్తూ ఆ వస్తువుని ప్రదానం చేసినప్పుడు సంప్రదానం అంటారు. ఆ సంప్రదానములో చతుర్థి విభక్తి. అది మనం రోజు చేస్తున్నాం పూజలో. నారాయణ ఆయా, ఆయా అంటే స్వామి ఇంతకాలము నాది అనుకున్నది, ఇంతకాలము నేను స్వతంత్రుడని అనుకున్నది నాది కాదయా, నీది, స్వీకరించు అని అర్పిస్తున్నాం. మనం ఇచ్చినంత మాత్రంతో చాలదు. రిజిస్ట్రార్ ఆఫీసులో హక్కు విడుదల దస్తావేజని రాస్తారు. మనం ఏదైనా అమ్మేస్తే మళ్ళీ మనది అమ్మినా మళ్ళీ మా హక్కు లేదు అని కూడా రాయాలి. అలాగే వెంటనే దానం చేసినప్పుడు చివరి ఏమనాలంటే నమమ అనాలి.
పిల్లని దానం చేస్తే నమమ, పండు దానం చేస్తే నమమ. మమ అంటే నాది, నా అంటే కాదు. ఈ నమమాకి సంగ్రహ రూపం నమః. మహా అంటే నాది, నా కాదు, నా మహా, నా మహా. ఇది పూజ. పూజ అంటే ఏం చేస్తున్నాం? స్వామికి అబ్బబ్బా ఎన్నాళ్ళకి రా ఈ మాట విన్నాను, నేను నేను నాది నాది అనేవాడు ఇవాళ నాది కాదు అన్న మాట గుర్తించాడే వీడు, నీకు అని అర్పించాడే అని స్వామి పొంగిపోతాడు. అంతా ఆయనదే. కానీ ఇంతకాలం మనం ఆక్రమించుకున్నాం, మనది అనుకున్నాం, మనది కాని దానిని మనదని అనుభవిస్తున్నాం. ఇవాళ స్వామికి ఒక్కసారి మనం ఈ మాట అనగానే మనం అనుభవించి వస్తువుని వదలక్కర్లేదు, మనము తినడం మానియక్కర్లేదు. స్వామి ఇది నీ కొరకు నా కొరకు కాదు అంటే చాలు. ఈ మాటే మనం చేసే పూజ. ఇది అంటే భగవంతునికి ప్రీతి కలుగుతుంది. ప్రీణనం ఇది, దీని పేరు ఆరాధనం.